స్వర్గీయ అడ్డాకుల బుజ్జమ్మ యాభై ఐదవ వర్ధంతి గద్వాల జోగులాంబ జిల్లా అల్లంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండలం కంచిపాడు గ్రామంలో మాజీ ఎంపీటీసీ అడ్డాకుల దేవదాస్ తన తల్లి స్వర్గీయ అడ్డాకుల బుజ్జమ్మ యాభై ఐదవ వర్ధంతిని కంచిపాడు గ్రామంలో వారు ఘాటు దగ్గర నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ అడ్డాకుల దేవదాస్ మాట్లాడారు.
మా జేజీ గారికి నేను మన్మని. అయితే ఇప్పుడు ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, తండ్రికి ఒక మాట చెప్తాడు, అర్థం చేసుకునే స్వభావం లేదు.
అమ్మ క- రా- రాసుకున్నా రాసుకోండి, రాసుకొని మాట్లాడమ్మా. పేరు
ఆడ ఫోటో దించుకుంటారు మళ్ళీ.
ఓరని అందరు ఇది.
వర్గంలోని ఉండవెల్లి మండలం కంచిపాడు గ్రామస్తులైన స్వర్గస్థులు శ్రీ గౌరవనీయులు సంజమ్మ అలాగే బొజ్జన్న గారి సమాధులను ఈరోజు మన ఆయన ఏకైక కుమారుడు అడ్డాకుల దేవదాస్ గారు ఈరోజు మన ఆమె సంజమ్మ గారి యాభై ఆరో వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆమె ఘాటు దగ్గర నివాళులు అర్పించారు పూలమాలతో. అలాగే ఆయన ఏకైక కుమారుడు కాబట్టి గారాబంగా పెరిగిన వ్యక్తి ఎవరంటే అడ్డాకుల దేవదాసు. అలాగే వాళ్ళకు చిన్న శేషమ్మ, పెద్ద శేషమ్మ అని ఇద్దరు కూతుర్లు. అలాగే వాళ్ళ కుటుంబము పెరిగి పెద్దదై అడ్డాకుల దేవదాసు గారి కుమార్తె ఒకరు ఏఎస్ఐ, ఒక కుమారుడు హెడ్ కానిస్టేబుల్, ఇలా రకరకాలుగా ప్రభుత్వ ఉద్యోగస్తులను చేసిన ఘనత అడ్డాకుల దేవదాసు గారిది. కనుక ఈరోజు ముఖ్యంగా ఏమంటే ఈ సంజమ్మది అరవై యాభై ఆరో వర్ధంతి సందర్భంగా గ్రామస్తులకు అంతా అన్నదానము అలాగే కార్యక్రమాలతో ఈరోజు జరుపుకోవడం జరిగింది. కనుక అందరికీ మన యాభై ఆరు వర్ధంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
చలామణి లోకంలో లోకానుసారంగా బతుకుతున్నప్పుడు ఆత్మీయ తండ్రి అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తుని మర్చిపోతున్నాం. ఈ మాట ఎందుకంటున్నా అంటే, బైబిల్ అయితే ఎవరు చదువుతున్నారో వారి యొక్క మాటలను సంపూర్ణంగా అర్థం చేసుకుంటున్నప్పుడు అప్పుడు చెప్పినటువంటి మాటలు ఇప్పుడు నాకు చెప్తున్నాడు అనే విధానంలో ఉంటే అలాంటి ఆలోచన లేనేలేవు. నేను ఎందుకు అంటున్నా అంటే, సంజమ్మ కొడుకు పిల్లగానే పనిపిస్తున్న బిడ్డ కొడుకుని అయినటువంటి నేను ఎందుకు చెప్తున్నా అంటే మాట, నాకు ఒకటే ఒకటి తెలుసు, మా నాన్న మంచిగా ఉండాలనేది. ఆ మంచి అనే పదానికి ఇంతవరకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా, కానీ మంచి అనే పదానికి ఇంతవరకు కనపడతలేదు. మంచి అనే పదానికి సంపూర్ణంగా అర్థం చేసుకొని జీవితంలో అన్వేషణ చేస్తూనే ఉంటున్నా. కానీ ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ప్రతి ఒక్కరు మాటలు వింటున్నాం. కానీ వాళ్ళు చేసే విధానం ఏంటంటే చెప్పేది ఒకటి, చేసేది రెండు. ఎందుకంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, తండ్రి అదే మాట చెప్తున్నాడు, తల్లి అదే మాట చెప్తున్నాడు, రక్త బంధువులు అదే మాట చెప్తున్నాడు. కానీ నేను చెప్పే విధానంలో అతను అర్థం చేసుకుంటున్నాడు, కానీ ఆయన చెప్తలేడు అనే విధానము ఆలోచిస్తలేడు. ఎందుకు చెప్తలేడు అర్థం చేసుకోలేకనా? నేను నోరు తెరిస్తే.